మొత్తం చూస్తున్నట్లయితే ఎటుపక్క చూసినా సిద్ధం సిద్ధం అని టైటిల్ కనబడుతుంది. దీనికి ఏం మీనింగ్ ఏంటి?
ఈ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే మేము అంతా కూడా రెడీగా ఉన్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి అధికారంలో తీసుకురావడానికి మా సాయశక్తులా కృషి చేసి మేమంతా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుందాం చేసి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకే సిద్ధం అనే కాన్సెప్ట్ కి దానికి మీనింగ్ అది.
సొంత చెల్లెళ్ళే షర్మిల కూడా వేరే పార్టీ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అవుతుంది.
ఇవన్నీ ఇవన్నీ కుట్రలండి. ఎన్ని కుట్రలైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తారు కాబట్టి చెల్లెలు వచ్చినా తల్లి వచ్చినా ఇంకోటి వచ్చినా సరే ఆయన అయితే నిజాయితీగా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలకి అండదండగా ఉండడానికి అయితే మాత్రం ఆయన సిద్ధంగా ఉన్నారు.
అభివృద్ధి పరంగా టీడీపీ గవర్నమెంట్ లో జరిగింది లోకేష్ బాబు అంటున్నారు.
అభివృద్ధి అన్నది వాళ్ళకి తెలియదు సార్. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే అభివృద్ధి అన్నది కనబడుతుంది. ఇవాళ గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, ఆర్బీకేలు తీసుకొచ్చారు, వెల్నెస్ సెంటర్లు తీసుకొచ్చారు, అనేక రకమైన స్కూళ్ళు మౌలిక సదుపాయాలు కూడా మార్చారు. గ్రామాలంటే వాళ్ళు వస్తే అభివృద్ధి అంటే తెలుస్తుంది. ఎక్కడో అక్కడ విజయవాడలోనో హైదరాబాద్ లో కూర్చొని వాళ్ళు మాట్లాడితే, మీడియాల ముందు మాట్లాడితే అలాగా వక్రీకరించడం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజు చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత అభివృద్ధి ఇప్పటికొచ్చి ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఇది మేము ఆయన మీద పార్టీలో ఉండి మేము చెప్పడం కాదు. ఒక్కసారి గ్రామాల్లోకి వస్తే అభివృద్ధి ఏంటన్నది కనబడుతుంది.
కార్యకలాపాలు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం మీద ఎవరైనా సరే ఇలాగా ఖచ్చితంగా ఏ మీటింగ్ కన్నా అటెండ్ అవుతామండి. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి మమ్మల్ని నడిపిస్తుంది. జై జగన్.